మీరు ఎంచుకున్న విషయం పూర్తిగా వాస్తవం అన్న విధంగా మీరు ప్రవర్తిస్తే మీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని విశ్వసించి దానికి అనుగుణంగా ప్రవర్తిస్తుంది. మీ మైండ్ అనేది ఒక అద్భుతమైన శక్తి. ఆ శక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని వినియోగించే పద్ధతి ఒకే ఒక సానుకూల ఆలోచనతో మొదలవుతుంది. కానీ ఆ సానుకూల ఆలోచనతో మొదలుపెట్టే ఓపిక నీలో ఉందా? అయితే నీ జీవితాన్ని నువ్వే ఉన్నతంగా, అద్భుతంగా, నువ్వే ఆశ్చర్యపోయేలా నీ జీవితాన్ని మార్చుకోగలవు. మన మైండ్లో రెండు పొరలు ఉంటాయి, conscious mind, sub conscious mind. మనం ప్రయత్నపూర్వకంగా చేసే పనులన్నింటికీ కాన్షియస్ మైండ్ అనేది అవసరం. మన ప్రయత్నం లేకుండా జరిగే పనులన్నింటికీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది అవసరమవుతుంది. మీరు ఏదైనా తినాలంటే కాన్షియస్ మైండ్ ద్వారా చేస్తారు. కానీ దాన్ని జీర్ణించుకోవాలంటే దానికి సబ్ కాన్షియస్ మైండ్ అనేది కావాలి. మీరు ఏదైనా వెహికల్ డ్రైవ్ చేస్తున్నారా, ఎక్కడం, కూర్చోవడం అన్నీ మీ కాన్షియస్ మైండ్ ద్వారా జరుగుతుంది. కానీ గేర్స్ వేయడం, బ్రేక్ వేయడం ఇవన్నీ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా జరుగుతాయి. అంటే ప్రధానమైనవి, ముఖ్యమైనవి అన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్తోనే జరుగుతాయి. మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది కాన్షియస్ మైండ్ కంటే 10,000 రెట్లు శక్తివంతమైనది. దీనిలో అనంతమైన శక్తి ఉంది. దీన్ని కానీ వాడుకుంటే మనిషి ఎలాంటి అద్భుతాన్నైనా చేయగలడు. మన మనసులో ఆలోచనలు ఎన్ని ఉన్నా కూడా మనం ఏం భావిస్తామో అదే జరుగుతుంది. దాన్నే మన బ్రెయిన్ అనేది తీసుకుంటుంది. భావాలు, భావోద్రేకాలు అనేవి చాలా ముఖ్యమైనవి. అందుకే మనం రాత్రి పడుకునే ముందు మన ఆలోచనలు, భావాలు ఎలా ఉన్నాయో గమనించాలి. మనం ఆలోచించే పాజిటివ్ థాట్స్ అనేవి వాస్తవంగా మన బ్రెయిన్ తీసుకుంటుంది కాబట్టి ఉన్నతమైన, ఉత్తమమైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. అలాగే మనం నెగిటివ్ ఆలోచనలతో పడుకుంటే అలాంటి ఫలితాలను పొందే అవకాశం ఉంది. కాబట్టి ఏం ఆలోచించాలో, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలో జాగ్రత్తగా చూసుకొని పడుకోవాలి. మన మైండ్ అనేది కల్పవృక్షం లాంటిది. కల్పవృక్షం అంటే మనం ఏం కోరుకుంటామో అది మనకిచ్చేదాన్ని కల్పవృక్షం అంటాం. మీరు ఏం అడుగుతారని దానికి సంబంధం లేదు, మీరు ఏం అడిగితే అది ఇచ్చేస్తుంది. అలాగే మన మైండ్ కూడా అంతే. మీరు దేనినైనా మీ మైండ్తో సంపాదించుకోవచ్చు. మీ రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ని సంపాదించుకోవచ్చు. ఏం కావాలన్నా మీ మైండ్తోనే సులభంగా సంపాదించుకోవచ్చు. మీరు డబ్బును ఎందుకు సంపాదించలేకపోతున్నారో తెలుసా? ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారో తెలుసా? డబ్బుకు వ్యతిరేకంగా ఉండే ఆలోచనలతో, అభిప్రాయాలతో మీ మైండ్ని నింపేశారు కాబట్టి. అవి ఎలా ఉంటాయో చెప్తాను చూడండి. ఈ నమ్మకాలన్నీ చిన్నప్పటి నుంచే మొదలవుతాయి. డబ్బు సంపాదించడం చాలా కష్టం, డబ్బేమి చెట్లు కాయదు, నేను అనుకుంటే ఎప్పుడో డబ్బు సంపాదించేవాడిని, డబ్బు అనేది శత్రువులను తెచ్చిపెడుతుంది, ఏదో ఒక నేరం చేస్తే కానీ డబ్బు రాదు. ఇలాంటి నమ్మకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచే మొదలవుతాయి. అవి మన పేరెంట్స్ నుంచి రావచ్చు, మనం తిరిగే ఫ్రెండ్స్ నుంచి కూడా రావచ్చు. ఎన్నో విధాలుగా ఇవి మన మైండ్లోకి వెళ్ళొచ్చు. వీటిని క్లీన్ చేస్తే కానీ మీరు దేన్ని కూడా సులభంగా సంపాదించలేరు. ఇలాంటి ఆలోచనలు కానీ మనలో ఉంటే మనల్ని డబ్బు సంపాదించనివ్వదు. ఒకవేళ డబ్బు సంపాదించినా కూడా దాన్ని నిలుపుకోనివ్వదు. ముందు మనలో ఉన్న నెగిటివ్స్ని తొలగించాలి. వీటిని తొలగించకపోతే మనం దేన్ని సంపాదించలేం. నేను పేదవాడిని, నా గతి ఇంతే అని అనుకున్నంతసేపు దేన్ని మీరు అనుభవించలేరు, ఆకర్షించలేరు కూడా. మీకు నిజం చెప్పనా, రీసెంట్గా జరిగిన రీసెర్చ్లో లాటరీలో 50 కోట్లు 40 కోట్లు తగిలిన వాళ్ళు ఆఫ్టర్ 2 years తర్వాత వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మళ్ళీ అదే స్థితికి వచ్చేసారంట. అంటే వాళ్ళ ఆలోచనలు ధనికులం అయ్యి అనే దాన్ని నమ్మడానికి వాళ్ళ మైండ్ అనేది యాక్సెప్ట్ చేయట్లే. మీరు మీ మైండ్ని అయస్కాంతంగా ఎప్పుడు మారుస్తారో అప్పుడే మీరు అనుకున్నది సాధిస్తారు. మనలో ఉన్న నెగిటివ్స్ అన్ని తీసేసి మన మైండ్ని మ్యాగ్నెట్గా చేసినప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధించగలం. అలాగే యూనివర్స్ కూడా మనం కోరుకున్నది మనకు సులభంగా ఇస్తుంది. మీరు ఒక మాట గుర్తుంచుకోవాలి, మనల్ని మన జీవితాన్ని క్రియేట్ చేసేదానికి మనల్ని హీల్ చేసే పవర్ ఉంటుంది. అదే సబ్ కాన్షియస్ మైండ్. మన మైండ్లో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని తీసేస్తే మన మైండే మనల్ని హీల్ చేస్తుంది. ఆ సామర్థ్యం, ఆ శక్తి మన మైండ్కు ఉంది. మీ మైండ్లో ఉన్న ఇన్ఫినిటీ పవర్ అనేది మీకు ఏం కావాలన్నా సులభంగా ఇచ్చేస్తుంది. కానీ దాన్ని మీరు బలంగా నమ్మితే, దానికోసం పరితపిస్తే మీరు దేన్నైనా సులభంగా ఆకర్షించగలుగుతారు. మెడికల్లో కూడా అలాగే సైంటిఫిక్గా కూడా చెప్పింది మీ సబ్ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని హీల్ చేస్తుందని. మీ భావోద్వేగాలను పరిశీలించండి. మీకు కలిగే ప్రతి భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగని సానుకూల భావాలను బలవంతంగా రుద్దమని కాదు. మీ ప్రతికూల భావాలను ఆరోగ్యవంతంగా మలుచుకుంటే మీరు హాయిగా ఉండగలుగుతారు. మన ఆలోచనల్లో ఎక్కువ భాగాన్ని ఆక్రమించే అంశాలు మన భావోద్రేకాలే. మన భావోద్వేగాలపైన ప్రభావం చూపుతాయి. మనం ఎలాంటి భావనకు లోనవుతామని నిర్దేశించేవి అవి. సానుకూల ఆలోచన పరులుగా మారుదామనుకునే మనం ఈ మార్పుల తీరు ఎలా చోటు చేసుకుంటుందనే విషయాన్ని అంతగా పట్టించుకోం. అణచివేసిన భావాలనేవి మీ శరీరాన్ని విషపూరితంగా చేస్తాయి. కాలగమనంలో మీ వ్యవస్థను నాశనం చేస్తాయి. మీ మైండ్ని, మీ జీవితాన్ని కూడా పాడు చేస్తాయి. నెగిటివ్ ఆలోచన ఏదైనా మీ మనసు పొరల్లో అలాగే ఉండిపోతే భవిష్యత్తులో అలాంటి సందర్భమే ఎదురైనప్పుడు అది తిరిగి విజృంభించే ప్రమాదం ఉంది. ఈ నెగిటివ్ ఆలోచన అనేది మీ పాజిటివ్ వైబ్రేషన్ని తగ్గించడమే కాదు, ఇది అలాగే కొనసాగితే ముందు అది మీ మానసిక ఆరోగ్యం, ఆ తర్వాత శారీరక ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. అందువల్ల మీ నెగిటివ్ ఫీలింగ్స్ని అణచిపెట్టేయకండి, వాటిని మార్చడానికి చూడండి. అప్పుడు మీ పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంచుకోగలుగుతారు. మీ భావోద్వేగాలను అర్థం చేసుకోవడం అనేది మీ వైబ్రేషన్స్ని తక్కువ స్థాయి నుంచి ఎక్కువ స్థాయికి పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. వ్యక్తిగతంగా మీరు అభివృద్ధి చెందడానికి ఈ రకమైన ఆత్మ పరిశీలన మీకు ఉపయోగపడుతుంది. మీ ప్రతికూల భావాలను ఎలా మార్చుకోవాలో చూద్దాం.
అందులో మొదటిది, మీ సమస్య ఏంటో గుర్తించండి. మీ భావోద్వేగాల స్థితిని మార్చుకోవాలంటే ముందుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్య ఏంటనే విషయంలో మీకు స్పష్టత ఉండాలి. అలా అయితే మీ సమస్య ఏంటో గుర్తించేయచ్చు. సెకండ్ వన్, దాన్ని సవాలుగా తీసుకోండి. సమస్యను గుర్తించిన తరువాత మీరెందుకు అలాంటి భావనకు లోనవుతున్నారో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏ ఆలోచనలు ఇందుకు కారణమవుతున్నాయని మీ ఆలోచనలను స్పృహతో పరిశీలించండి. మొదలు పెట్టండి. మన నమ్మకాల్లో ఎక్కువ భాగం మనం అతిగా ఊహించుకునేవే ఎక్కువగా ఉంటాయి. మన మీద మనకుండే దురభిప్రాయాల వలనో, ఇతరుల మీద వ్యక్తం చేసే అభిప్రాయాల వలనో ఇలాంటి భావాలకు లోనవుతాం. ఈ తప్పుడు అభిప్రాయాలను, తీర్పులను మనం సవాల్ చేయవచ్చు. మన ఆలోచనలను పరిశీలించుకొని వాటిని ఒక క్రమ పద్ధతిలో ముందుకు తీసుకెళ్లి ప్రతికూల భావాలను సానుకూల భావాలుగా మార్చుకోవచ్చు. థర్డ్ వన్, మీ సమస్యను అర్థం చేసుకోండి. మీ భావోద్వేగాలకు కారణాలు వెతుకు పట్టుకోవాలి. వాటిని మీ ఎదుగుదలకు పునాదిగా వేసుకోవాలి. ఫోర్త్ వన్, మీ సమస్యను పూర్తిగా మార్చేయడానికి ప్రయత్నించండి. మనలో ఉత్సాహాన్ని నీరుగార్చే ఈ ఆలోచనల స్థానంలో మీ మనసుకు హాయినిచ్చే ఆలోచనల్ని చేయండి. మనం మన గురించి మంచి భావాలకు లోనవడం అనేది గొప్ప జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. వినాశనాన్ని కలిగించే ఆలోచనలు మార్చి వాటి స్థానంలో మీరు మంచిగా అనుకోవడానికి వీలయ్యే కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టండి. ఇలా చేయడం వలన మీ మనసు హాయిగా ఉంటుంది. అలాగే మీరు కూడా మంచి వైబ్రేషన్లో కూడా ఉంటారు. ఫిఫ్త్ వన్, ఇమేజినేషన్ చేయండి. ఇప్పుడు ఈ క్షణం మీ ఫీలింగ్స్ మీరు ఎలా ఎదుర్కొంటున్నారో మనసులో పదిలంగా ఇమేజినేషన్ చేయండి. అలా చేయటం వలన మీ వైబ్రేషన్స్ పెరగడమే కాదు, ఆ ఫీలింగ్స్తో మీకు ఒక రకమైన సంబంధం ఏర్పడుతుంది. దానివల్ల మీ మెదడు అదే రకమైన భావోద్వేగాలను భవిష్యత్తులో సునాయాసంగా ఎదుర్కోగలుగుతుంది. పదే పదే మీరు ఈ ప్రయత్నం చేస్తుండాలి. ప్రతిసారి మీ ఊహలను మరింతగా పెంచుకుంటూ మెదడు దృష్టిలో అది వాస్తవమేనన్న భావాలను కలిగించాలి. ఇలా చేయటం వలన అసలైన సందర్భం వచ్చినప్పుడు భావోద్వేగాన్ని ఎలా ఎదుర్కోవడమో తెలిసిపోతుంది. Last one, how to activate your subconscious mind. Subconscious మైండ్ని మీరు యాక్టివేట్ చేస్తే ఆ బ్రెయిన్తో మీరు ఎన్నో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. దాన్ని ఎలా యాక్టివేట్ చేయాలంటే కరెక్ట్ బ్రెయిన్ వేవ్లోనికి మన ఆలోచనలు తీసుకురావాలి. నార్మల్గా మన బ్రెయిన్ అనేది బీటా వేవ్స్కి తీటా వేవ్స్కి మధ్యలో ఉంటుంది. ఈ స్టేట్లో మనం యాక్టివ్గా ఉంటాం. మన ఆలోచనలకి ఇంకొక ఆలోచన తగులుతూనే ఉంటుంది. తీటా వేవ్లో మనం చాలా యాక్టివ్గా అలర్ట్గా ఉంటాం. అయితే మన సబ్ కాన్షియస్ని యాక్టివేట్ చేయాలంటే మనం మన బ్రెయిన్ వేవ్స్ని స్లో చేయాలి. ఆల్ఫా వేవ్స్ నుంచి తీటా వేవ్స్కి స్లోగా తెప్పించాలి. అప్పుడే ఈ తీటా వేవ్స్లోనే మీ బ్రెయిన్ ఉన్నప్పుడే మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది యాక్టివేట్ అవుతుంది.
అంటే మీరు మంచి డీప్ మెడిటేషన్లో ఉంటే మీ మైండ్ అనేది టీటా వేవ్లో ఉంటుంది. అందుకే మీరు ఈ తీటా స్టేట్లో డీప్ మెడిటేషన్లో ఉండాలి. అలాగే ఆ సమయంలో మెంటల్ రిహార్సల్ యూజ్ చేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. మీ మైండ్ అద్భుతాలు చేయాలంటే మీ మైండ్ తీటా స్టేట్లో ఉండాలి. దానికి మనం ఇవ్వాల్సింది ముఖ్యంగా డీప్ మెడిటేషన్. మెడిటేషన్ వలన నెగిటివ్ థాట్స్ ఆగిపోయి మీ మైండ్ని కంట్రోల్ చేసే శక్తి వస్తుంది. అందుకే ప్రతిరోజు మెడిటేషన్ అనేది అవసరం. అద్భుతమైన శక్తి కలిగి ఉన్న ఒకే ఒక్క జీవరాశి మనిషి. ఆ శక్తిని వాడుకోలేక పరాన్న జీవుల ఇంకొకరి మీద ఆధారపడడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రతి జీవి తన ప్రయత్నం చేస్తుంది, మనిషి తప్ప. ప్రయత్నం మొదలు పెట్టడు, అన్నింటికీ తొందరపడతాడు. సహనం, ఓర్పు లేనప్పుడు సాధించే లక్షణం ఉండదు. ఆలస్యాల వెనక ఎన్నో అద్భుతాలు ఉంటాయి. అది తెలుసుకోలేకపోవడం మనిషి అవివేకం. ఇకనైనా సబ్ కాన్షియస్ మైండ్ పవర్ తెలుసుకొని దాన్ని ఉపయోగించడం మొదలు పెట్టాలి మీరు. ఇందులో చెప్పిన పాయింట్స్ అన్నీ మీ సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయడానికి ఉపయోగపడతాయి. దీన్ని పాటిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నదే ఆకర్షించగలుగుతారు, సంపాదించగలుగుతారు. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.